Praise the Lord. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శక్తిగల నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుడు మనందరికీ అనుగ్రహిస్తున్న శ్రేష్టమైన వాగ్దానము, నమ్ముట నీ వలననైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమే. మార్కు సువార్త 9వ అధ్యాయం 23వ వచనం. ప్రియులారా, ఈ మాటలు వింటున్న మీ అందరి జీవితాలలో దేవుడు తన మెండైన ఆశీర్వాదములను కుమ్మరించి ఈ వాగ్దానం మనందరి ఎడల నెరవేర్చునుగాక. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు ఎంతో మంది యేసుక్రీస్తు ప్రభువును అంగీకరిస్తున్నారు. పాపాన్ని విడిచి దేవునికి ఇష్టలుగా బ్రతుకుతున్నారు. క్రమం తప్పకుండా చర్చికి వెళ్తారు, ఎంతో ప్రార్థించే వారిగా ఉంటారు, వాక్యాన్ని చదువుతారు. అయినప్పటికీ మనలో ఒకటి కొదువుగా ఉంటుంది, అదే దేవునిపై నమ్మకం. మనుషులపై బాగా నమ్మకం ఉంచుతాము, వారు మనకు సహాయం చేస్తారని నమ్ముతాము. కానీ దేవునిని, ఆయన చేసే కార్యాలను నమ్మలేని వారిమిగా మనం ఉంటున్నామండి. కాబట్టే ఆత్మీయంగా భౌతికంగా ఎదగలేని వారిమిగా ఉంటున్నాము. ఫలములు లేవు, ఆశీర్వాదాలు లేవు, ఎంతో బీదరికం, ఆత్మీయ బలహీనం, కరువులు, కొరతలు, అక్కరలు, దినమంతా దుఃఖించే పరిస్థితులు, అనేకుల వద్ద చెయ్యి చాచి అడిగే సమయాలు. ప్రియ సహోదరి సహోదరుడా, నిజమైన విశ్వాసి అన్ని విషయాలలో ఆశీర్వదించబడతాడు, అన్ని విధాలుగా దీవించబడతాడు. ఈనాడు మనం బహుగా ఫలించడం అనేది దేవుని యొక్క ముఖ్య ఉద్దేశమండి. ఫలములు గల జీవితాన్ని ఆ దేవుడు మనకు అనుగ్రహించాలనుకుంటున్నాడు. ఉద్యోగంలో కార్యం చెయ్యాలని, వ్యాపారాన్ని అభివృద్ధి పరచాలని, సంఘాన్ని హెచ్చించాలని, ఆరోగ్యపరంగా ఆర్థిక పరంగా మన జీవితంలో మేలులు జరిగించాలని ఆ దేవుడు ఎదురు చూస్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఆనాడు ఎంతో మంది భక్తులు, దేవా నేను నిన్నే నమ్ముకున్నాను, నీవే మా దిక్కు, మాకు ఆశ్రయము, నీవు కాక ఇంకెవరూ మమ్మను రక్షించేవారు లేరు, మా పక్షమున మీరు మాత్రమే కార్యాలు చేసేది, నీకు సాటి అయిన వాడొకడునూ లేడు, పరలోకమందు భూలోకమందు సర్వాధికారములు కలిగిన దేవుడవు నీవే, అద్భుతాలు చేసే దేవుడవు, ఆశ్చర్య కార్యాలు జరిగించే తండ్రివి నీవే అని కేవలం దేవునినే దిక్కుగా చేసుకున్నారు. ఆయన యందే నమ్మకం కలిగి జీవించినారు. ప్రియ విశ్వాసి యోసేపు గారు చెరసాలలో ఉన్నప్పుడు తప్పకుండా దేవుడు నన్ను విడిపిస్తాడని నమ్మినాడండి. ఎస్తేరు తన ప్రజలను రక్షించే విషయంలో దేవుడే సహాయకుడని నమ్మి ప్రార్థించింది.
గొల్యాతు నుండి దావీదును, ఇశ్రాయేలు ప్రజలందరినీ ఆ జీవం గల దేవుడు మాత్రమే వారిని కాపాడతాడని వారంతా నమ్మినారు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ విధంగా నమ్మిన వారిని దేవుడెప్పుడూ విడిచిపెట్టలేదండి, సిగ్గు నొందనీయలేదు. ఆనాడు యాకోబు భక్తుడైతే దేవుడు తప్పకుండా తనను ఆశీర్వదిస్తాడని నమ్మి ఆ రాత్రంతా ప్రార్థన చేశాడు. ప్రియ విశ్వాసి, ఈనాడు మనం కూడా నమ్మకంతో జీవించాలి, నమ్మకం కలిగి ప్రార్థన చెయ్యాలి. ఈనాడు మనం చేసే ప్రార్థనల మీద నమ్మకం ఉంచాలండి. దేవుడు తప్పకుండా నాకు సహాయం చేస్తాడు, నేను అడిగింది నాకు ఇస్తాడు అని మనం విశ్వసించే వారిమిగా ఉండాలి. ప్రియ విశ్వాసి, దేవుడు ఉన్నాడని, నీ నా జీవితంలో కార్యాలు చేయుటకు సమర్థుడని మనం నమ్మే వారిమిగా ఉండాలి. ఆనాడు దేవుడు మీలో ఆవగింజంతన్న విశ్వాసం, నమ్మకం ఉంటే మీరు అడిగింది పొందుతారని దేవుడు చెప్పాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఆవగింజంటే చాలా చిన్నదిగా ఉంటుంది. అంటే మనలో అంత చిన్న విశ్వాసం కూడా లేదని దేవుడు చెబుతున్నాడండి. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు మన జీవితంలో ఎన్నో గొప్ప కార్యాలు, అద్భుతాలు జరిగించాలని ఎదురు చూస్తున్నాడు. కానీ మన అవిశ్వాసాన్ని బట్టి, మనకున్న అపనమ్మకత్వాన్ని బట్టి ఏ కార్యాలు చెయ్యడం లేదండి ఆ దేవుడు. ప్రియ విశ్వాసి, ఈనాటి నుండి మన ప్రార్థన ఎలా ఉండాలంటే, దేవా, నాలో అపనమ్మకం లేకుండా, అవిశ్వాసం లేకుండా నాకు సహాయం చెయ్యి, నాలో ఉన్న అవిశ్వాసాన్ని తొలగించు అని అడిగే వారిమిగా మనముంటే దేవుడు తప్పకుండా మన విశ్వాసాన్ని వృద్ధి పొందించుతాడు, మనలో నమ్మకం కలిగేలా చేస్తాడు. ప్రియ విశ్వాసి, మన జీవితంలో మేలులు చెయ్యాలని ఆ దేవుడు మనతో కూడా ఉన్నాడు. కాబట్టి దేవునికి అవకాశం ఇద్దామండి. మనలో అపనమ్మకత్వాన్ని, అవిధేయతను తొలగించుకుందాము. ఈనాడు నీ జీవితంలో, నీ బిడ్డల పట్ల, నీ కుటుంబంలో, నీ సేవా పరిచర్యలో, నీ సంఘంలో, నీవు చేసే ఉద్యోగంలో, నీ వ్యాపారంలో, నీ ఆరోగ్య విషయంలో ఎన్నో మేలులు జరగాలని నువ్వు ఎదురు చూస్తూ ఉన్నావేమో, ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నావేమో. అయితే ప్రియ విశ్వాసి, నీ ప్రతి పనిలో దేవుడు సహాయం చేస్తాడని నువ్వు నమ్ము. అయితే ఈ దినము నుండి నీ ప్రార్థన, అవును నేను నమ్ముతున్నాను, ఆ దేవుని మాటలన్నీ సత్యాలే, ఆయన చెయ్యలేనిది ఏమీ లేదు, ఆయన నెరవేర్చే ఉద్దేశం లేకపోతే ఆయన వాగ్దానం చెయ్యడు, ఆయన అబద్ధమాడడు అని నీ దేవుని గొప్పతనాన్ని గుర్తించి ముందుకు సాగితే దేవుడు తప్పకుండా నీ జీవితంలో నీ నమ్మికకు తగినట్లుగా అద్భుత కార్యాలను జరిగించుతాడు. ఆ దేవుడు తప్పకుండా నీకు తోడయ్యుండి నీ పట్ల గొప్ప మేలులను చేస్తాడు. నమ్ముట నీ వలననైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే అని వాగ్దానం చెబుతుంది. ప్రియ విశ్వాసి, ఈ దినము నుండి నీ జీవితంలో ఏ కార్యం జరగాలన్నా, నువ్వు ఏమి చెయ్యాలనుకున్నా ఈ మాటను ఎత్తిపట్టి ప్రార్థన చేస్తే, విశ్వాసంతో దేవుని సహాయం కొరకు నువ్వు ఎదురు చూసినట్లయితే తప్పకుండా నీ జీవితంలో దేవుని గొప్ప కార్యములను చూడగలుగుతావు. ఈ మాటల మీద మీరు విశ్వాసం ఉంచినట్లయితే నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తారా? ప్రార్థన. కృపా సత్య సంపూర్ణుడవైన మా ప్రియా పరలోకపు తండ్రి, జాలి దయా కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ ఘనమైన ఉన్నతమైన పరిశుద్ధమైన శ్రేష్టమైన నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, మమ్మును ప్రేమించి మాకిచ్చిన ఈ యొక్క శుభదినమును బట్టి, చక్కని వాగ్దానాన్ని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, అపనమ్మకస్తులంగా బ్రతుకుతున్నాము దేవా, మీ కార్యాల యందు ఆసక్తి లేని వారిమిగా ఉంటున్నాము తండ్రి. మీరు సహాయం చేస్తారన్న నమ్మకం, విశ్వాసం లేక ఈ లోకంలో మా ఇష్టానుసారంగా జీవిస్తూ ఎంతో మంది మనుషులను ఆశ్రయిస్తున్నాము. అయ్యా, మమ్మను క్షమించండి తండ్రి. మీ రక్తం ద్వారా మమ్మను కడగండి దేవా, పరిశుద్ధపరచండి. మీకిష్టులంగా, మీ దృష్టికి నమ్మకస్తులంగా జీవించే కృపను మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఎందరైతే ప్రియులు ఈ సమయాన ఈ మాటలు విని ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో అట్టి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఈ దినమంతా మీరే వారికి తోడుగా ఉండి సహాయం చెయ్యండి తండ్రి. అయ్యా, ప్రియులు చేసే ఉద్యోగాలను, వ్యాపారాలను మీరు దీవించండి దేవా. బిడ్డలు ఎక్కడికైతే ప్రయాణమై వెళ్తున్నారో వారి ప్రయాణాలలో తోడుగా ఉండండి, క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించండి. వారు చేయవలసిన పనులలో, ప్రయత్నాలలో తోడయ్యుండి సహాయం చెయ్యండి తండ్రి. అయ్యా, ఉద్యోగ ప్రయత్నం చేసే బిడ్డల ప్రయత్నాన్ని మీరు సఫలపరచండి దేవా. ఇంటర్వ్యూలకు వెళ్తున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. రకరకాల కాంపిటేటివ్ పరీక్షలు రాయాలని వెళ్తున్న బిడ్డలందరినీ మీరు దీవించండి. ఈ రీతిగా దేవా, ప్రియులు గవర్నమెంట్ జాబుల కొరకు ఎదురు చూస్తుండగా అట్టి విషయంలో కూడా మీ గొప్ప కార్యాన్ని జరిగించండి దేవా. ఉద్యోగాలు చేసుకుంటున్న బిడ్డలందరినీ మీరు ఆశీర్వదించండి. వారి వారి పనులకు వెళ్తుండగా తోడుగా ఉండండి, క్షేమాన్ని ఇవ్వండి తండ్రి. ఉద్యోగ స్థలంలో బిడ్డలు ఎదుర్కొనే ప్రతి పరిస్థితిని మీరు జ్ఞాపకం చేసుకొని బిడ్డలందరికీ మీ సహాయాన్ని అందించండి దేవా. ప్రమోషన్స్ కోసం, ట్రాన్స్ఫర్స్ కోసం, ఇంక్రిమెంట్స్ కోసం ఆశతో ఎదురు చూస్తున్న బిడ్డల ఆశని మీరు తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు నీ బిడ్డలైన వారికి విరోధంగా జీవించే మనుషులను, విరోధంగా మారుతున్న ప్రతి పరిస్థితిని మీరు అణచివేయండి, దూరపరచండి తండ్రి. అయా, నీ బిడ్డలకు గొప్ప సంతోషం, సమాధానం, నెమ్మదిని అనుగ్రహించండి దేవా. బీదరికంలో తినడానికి ఆహారం లేక, వస్త్రాలు లేక, నిలువ నీడ లేక బాధపడుచున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, ప్రతి బిడ్డ కూడా వారి కలిగినటువంటి ప్రతి పరిస్థితిని బట్టి మీ పాదాల వద్ద సాగిలపడి మీకు మొరుపెట్టి మీ యొద్ద నుండి సర్వ సమృద్ధిని పొందుకొనుటకు సహాయం చెయ్యండి తండ్రి. అయా, వివాహాలు జరగక బాధపడే బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా. మీ సొంత సమయంలో మీ గొప్ప కార్యాన్ని వారి జీవితంలో జరిగించండి ప్రవ్వా. ఈ దినమున వివాహాలు జరుపుకుంటున్న ప్రియులను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆ యొక్క వివాహం మీ నామానికి మహిమకరంగా, ఘనంగా, ఎలాంటి కొరతలు లేకుండా జరిగేలాగున సహాయం చెయ్యండి తండ్రి. అలాగే దేవా, సొంత గృహాలు లేక బాధపడుచున్న బిడ్డల బాధను మీరు తీర్చండి తండ్రి. రకరకాల కన్స్ట్రక్షన్స్ ప్రారంభించాలని ఆశపడుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఉద్యోగాలు చేసుకుంటున్న బిడ్డల చుట్టూ మీ దూతలు నుంచండి. ఎందరైతే క్రొత్తగా వ్యాపారాలు ప్రారంభించాలని ఆశపడుతున్నారో అట్టి వారి ఆశను మీరు తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగలిగిన దేవుడవు, కృపగలిగిన దేవుడవు, మీ ప్రేమను బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. చిన్న బిడ్డలందరి చుట్టూ మీ దూతలు నుంచండి. పెద్దవారిని, వృద్ధులను, యవ్వనస్తులను, బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకుని భద్రపరిచి కాపాడమని, ప్రేయర్ రిక్వెస్ట్ పెడుతున్న బిడ్డలకు మీ సహాయాన్ని అందించమని ప్రార్థిస్తూ, ఈ దినమున పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రియులను మీరు ఆశీర్వదించండి. ఈ సంవత్సరం అంతా చక్కటి క్షేమాన్ని, అభివృద్ధిని వారికి అనుగ్రహించమని, మీ పరిచర్య చేసే బిడ్డల వారి కుటుంబాల చుట్టూ మీ దూతలు నుంచండి. సంఘాలను మీరు జ్ఞాపకం చేసుకోండి. పరిచర్య అంతట్లో మీ సహాయాన్ని అందించమని ప్రార్థిస్తూ, ఇంతవరకు మా ప్రార్థనలు విన్నందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ, ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను పేరు పేరున దీవించి ఆశీర్వదించమని సర్వశక్తి గల దేవుడవైన మీ వైపు చూస్తూ, మీ మీదనే ఆధారపడుతూ, మా ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్.